హాయ్, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేము కూడా బాగున్నామండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వినాయకుడు అండి, వినాయకుడి విగ్రహం. చవితి ముందే మా చిన్న పాప మట్టితో, జిగట మట్టితో తయారు చేసిందండి. స్కూల్లో ప్రజెంటేషన్ కోసం తయారు చేసింది. కానీ ఆఖరికి ఇది మళ్ళీ పూజలో పెట్టడానికి ఉపయోగపడ్డది. స్కూల్కి తీసుకెళ్ళినప్పుడు చాలా చక్కగా, చాలా డిజైన్గా, నీట్గా, అందంగా బాగా తయారు చేసామండి. స్కూల్కి ఒక బాక్స్లో పట్టుకెళ్ళిందండి. దానివల్ల రిటర్న్లో తీసుకొచ్చినప్పుడు అది బాక్స్ తిరగబడడం వల్ల మొత్తం దేవుడు ఏ పార్ట్కి ఆ పార్ట్ అయిపోవడం వల్ల ఇంటికి తేగానే మళ్ళీ దాన్ని సరి చేశాను. ఇప్పుడు ఎలా ఉందని బాగుందండి. అలాగే మేము రెండో వినాయకుడు అండి, ఇది మార్కెట్లో కొన్నాం. అలాగే దీన్ని కూడా పూజలో పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది మూడో వినాయకుడు. అంటే షూటింగ్ పర్పస్ అని కొన్నాము. అలాగే పూజలో కూడా మెయిన్ వినాయకుడిగా పెట్టుకున్నాం. చూసారా, చక్కగా ఉందా బొమ్మ? మీకు నచ్చింది అనుకుంటున్నాను నేను. అలాగే ఇదే విగ్రహాన్ని మేము పూజకి ఉపయోగించామండి. అలాగే పూజ నిమిత్తం మా పాప, చిన్న పాప అన్ని ఫొటోస్ కూడా, దేవుడి ఫోటోలు అన్నీ తీసి వాటిని శుభ్రంగా మరి క తుడిచి మళ్ళీ చక్కగా బొట్లు పెట్టిందండి. మరి దీనికి ఎందుకు మరి అలా చేయాలనిపించి తెలీదు, ఆ విఘ్నేశ్వరుడి దయవల్లో లేకపోతే మరి ఇలా చేయాలని ఇంట్రెస్ట్ పుట్టిందో తెలియదు. కానీ అన్ని దేవుడి ఫోటోలు కూడా చాలా చక్కగా నీట్గా శుభ్రంగా తుడిచి వాటికి మళ్ళీ చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూజలో పూజ గదికి ముందే వీటిని సిద్ధం చేసిందండి. దానికి మనం మెచ్చుకోవచ్చు. చూసారా ఎంత చక్కగా పెడుతుందో. అన్ని ఫోటోలు కూడా పసుపు మరియు కుంకుమ పెట్టి అందంగా చక్కగా మరి డిస్ప్లే చేసిందండి పూజ గదిలో. దీనికి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అలాగే మెయిన్ వినాయకుడు అండి. వినాయక చవితికి ఏ దేవుడిని అయితే మనం పూజిస్తామో ఆ ఫోటో ఇంకా బాగా శుభ్రంగా చేసింది. ఇంకా బాగా ఇంట్రెస్ట్గా తీ తీసుకొని చేతిలోకి తీసుకొని పసుపు కుంకుమ పెట్టడం జరిగింది. పెట్టి ఆ ఫొటోస్ అన్నీ మొత్తం అన్ని ఫొటోస్ కూడా ఒక్కరితే శుభ్రం చేసుకొని ఒక్కరితే పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూజ గదిలో సిద్ధం చేసిందండి. మరి చిన్న అమ్మాయి ఇన్ని చేస్తుంటే మరి పెద్ద అమ్మాయి ఊరుకుంటుంది ఏంటండి? ఆవిడ కూడా ఏదో ఒక వర్క్ చేయాలి కాబట్టి ఆవిడ కూడా ఒక పని తీసుకుంది. చక్కగా దారమందలన్నీ శుభ్రంగా గుడ్డతో తుడిచి వాటికి పసుపు రాసి చక్కగా నీట్గా బొట్లు పెట్టిందని శుభ్రంగా తలస్నానం చేసిన తర్వాత వాటి దారమందలన్నింటికి కూడా పసుపు మరి కుంకుమతో అలంకరించిందండి. అందంగా తయారు చేసింది. పూజకు ముందే ఇవన్నీ శుభ్రం చేసి, అలాగే పూజ గదిలో మాకున్న ఒకే గది చెప్పాం కదండి, ఆ గదిలో సామాన్లన్నీ కూడా తీసేసి చక్కగా ఆ దేవుడి వైపు ఉన్న వైపు చక్కని క్లాత్ ఒకటి తీసుకున్నారండి. మా మిస్సెస్ మా పెద్ద పాప వెళ్ళి చక్కటి క్లాత్ కొద్దిగా అందంగా అనేలాగా దేవుడి బొమ్మ సెంటరింగ్, వినాయకుడి బొమ్మ సెంటరింగ్ వచ్చేలాగా ఒక క్లాత్ తీసుకొని దాన్ని బ్యాక్ బ్యాక్ వాల్కి డిజైన్ చేశారు, అంటించారు. ఎదురేమో మరి పూజ సామాను పెట్టుకునేలాగా బ్యాక్ సైడ్ ఏమో అలాగే దేవుడు యొక్క విగ్రహంతో కూడుకున్న కట్అవుట్ ఫ్లెక్సీ అనుకోవచ్చు, లేదా క్లాత్ అండి. ఇది ఫ్లెక్సీ కాదు, క్లాత్ ఐటము. గుడ్డ మీద అందంగా ముద్రించిన బొమ్మతో ఉన్న డిజైన్ చేసిన గుడ్డ అండి ఇది క్లాత్. ఈ క్లాత్ని బ్యాక్ సైడ్ పూజ గదికి బ్యాక్ సైడు అలంకరించడం జరిగింది. చూసారా మరి వచ్చేసాడండి వినాయకుడు మనోడు. మట్టితో చేసిన వినాయకుడు, చక్కగా మా చిన్నపిల్లల చేతులతో చేసిన వినాయకుడు. అలాగే మేము ప్రత్యేకంగా కొన్న బొమ్మ ఎంత అందంగా ఉందండి బొమ్మ. అలాగే ఈ వినాయకుడు ముందుగానే చిన్న వినాయకుడు ఉండ్రాలు వేసుకున్నాడు. మాకు తెలియకుండానే ముగ్గురు వినాయకులు పూజ గదిలో కూర్చోవడం జరిగింది అనుకోకుండా. అలాగే వినాయకుడికి కావాల్సిన పత్రి మార్కెట్కి వెళ్ళి నేను స్వయంగా తెచ్చానండి. అన్నీ కూడా చాలా చక్కగా పత్రులు దగ్గరుండి తెచ్చుకున్నాను. మామిడాకులు కావచ్చు, జామాకు కావచ్చు, అలాగే తులసాకు కావచ్చు, అలాగే కలాపూలు కలాపూలు కూడా తీసుకోవడం జరిగిందండి. ఇలా చక్కగా దేవుడు, అది తులసాకండి మా పాప చూపించేది. అలాగే దేవుడికి ఇష్టమైన మరియు మారేడాకండి. మూడు ఆకులు కలిసి ఉంటుంది. ఒకే ఆకు మూడు భాగాలుగా విడిపోయి ఉంటుంది. అది మారేడాకు అంటారు. ఆ మారేడాకుని మా పాప వివరంగా చూపిస్తూ చూడండి. అది ప్రత్యేకంగా ఎక్కడ దొరకకపోతే మా మార్కెట్లో ఒక ఇంటి దగ్గర ఉంటే అది కోసి తెచ్చానండి దేవుడి మూల కోసం. మూడు ఆకులు ఉంటుందండి, మూడు ఆకులు కలిపి ఒక ఆకు కింద లెక్క అది. అలాగే దేవుడికి వినాయకుడికి ఇష్టమైన గరిగడ్డ అండి. చక్కగా దేవుడి మూల అలంకరించడం కోసం కొద్ది కాస్ట్ అయినా సరే డబ్బులు పెట్టుకున్నాను. మన సొంతంగా కూడా మా ఊర్లో అలా సేల్ అంటే వెళ్ళి తెచ్చుకోవచ్చు, కానీ అంత సమయం లేక చక్కగా డిజైన్ చేసిన గడ్డే, సేలక్కేసిన గడ్డి ఒక రైతు అమ్ముతుంటే కొన్నాను. ఆయన కూడా పేమెంట్ ఎంత అడిగితే అంత ఇచ్చి తెచ్చుకున్నాను. అలాగే మూలకు కావాల్సిన అరటిపళ్ళు, ఇలా రకరకాల ఐటమ్స్ దేవుడి మూల పెట్టే ప్రతి పత్రితో పాటు దేవుడికి కావాల్సిన సామాగ్రి అన్నీ కూడా తెచ్చి దేవుడి మూలన పెట్టుకున్నామండి. హలో హలో ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. ముఖ్యంగా అరటి చెట్లు అన్నాం కదా, అవి కొద్దిగా పత్రులు చెరుకుగడలు కూడా మా బావగారు తెచ్చారండి బాబు. మళ్ళీ చెప్పకపోతే ఫీల్ అవుతారు. అందుకనే ఈ ఆడియోలో ఆయన కూడా ఇన్వాల్వ్మెంట్ చేసి ఆయన తెచ్చిన సామాగ్రి కోసం చెప్తున్నాను. లేకపోతే నన్ను తర్వాత ఒక ఆట ఆడుకుంటాడు. అలాగే మా పిల్లలు చదువు నిమిత్తం వాళ్ళు చదువు ఏ క్లాస్ చదువుతున్న ఆ క్లాస్ పుస్తకాలు మూలన పెట్టామండి. వాటితో పాటు పసుపు, కుంకుమ, అలాగే అక్షింతలు, అలాగే పువ్వులు మరియు దేవుడికి ఇష్టమైన కొన్ని ఫలాలు, సీతాఫలం అవ్వచ్చు, ద్రాక్ష పళ్ళు అవ్వచ్చు, దానిమ్మకాయలు అవ్వచ్చు, బత్తాకాయలు అవ్వచ్చు, ఎలంకాయ అవ్వచ్చు, ఇటువంటి అన్నింటిని కూడా సేకరించుకొని, అలాగే మొక్కజొన్న పొత్తు, చెరుకుగడ ఇవి కూడా, అలాగే లడ్డూలు, కుడాలు, అటుకులు, బెల్లం మరియు దేవుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, అలాగే శనగలు, మారేడుకాయ, సీతాఫలకాయ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి దేవుడికి పెట్టవలసినవి. అతి ముఖ్యంగా పెట్టవలసింది గరిగడ్డి అండి.
ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః.
దేవుడికి ఇష్టమైన గడ్డి. మనం ఎన్ని చేసినా ఈ గడ్డి కానీ లేకపోతే కనుక ఆ సిద్ధి వినాయకుడికి సంతృప్తి ఉండదండి బాబు.
హర హరి ఓం. ముందుగా అందరూ కూడా నుదుటికి బొట్టు పెట్టుకోండి. బొట్టు పెట్టుకోండి. ఓం దేవీం వాచమజనయంత దేవాః స్తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంద్రేషు మూర్జందుహానా.
అగరత్తులు వచ్చి అగరత్తులు అగరత్తులు
ఇప్పుడు తర్వాత దీపం వెలిగించుకోవాలి. అందరూ కూడా, మీరు కూడా దీపం వెలిగించుకోవాలి.
ఆ గౌన తెచ్చి మీరు తెచ్చారా?
అన్నీ కూడా సిద్ధం చేసుకున్న తర్వాత పూజ అంతా కూడా ప్రారంభం. సానో మంద్రేషు మూర్జందుహానా. ఇప్పుడు తర్వాత దీపం వెలిగించుకోవాలి. అందరూ కూడా, మీరు కూడా దీపం వెలిగించండి. మీరు కూడా. ఓం దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతిః ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం భూర్భువస్సువరోమితి దీపం ప్రజ్వాల్య. ఇప్పుడు అందరూ దీపం వెలిగించుకున్న తర్వాత దీపానికి చిన్నగా బొట్లు పెట్టాలి. బొట్లు పెట్టండి, పసుపు కుంకుమ. ఓం దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతిః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువరోమితి దీపం ప్రజ్వాల్య భూర్భువస్సువరో. చిన్నగా ఒక పువ్వు పెట్టండి దీపం దగ్గర.
మా ఆయన పిల్లలు రమ్మాను.
అలా దీపం దగ్గర ఒక చిన్నగా పువ్వు పెట్టిన తర్వాత స్వామివారికి అంటే ఆ యొక్క దీపానికి మనస్ఫూర్తిగా ధియో యో నః ప్రచోదయాత్.
ఇక్కడ కూర్చో, కుక్క ఉంది అక్కడ.
ఓమాపో జ్యోతి రసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో ఇది హస్తం ప్రక్షాళ్య. ఇప్పుడు ముక్కు పట్టుకున్నారు కదమ్మా, చెయ్యి శుద్ధి చేసుకోండి. చెయ్యి శుద్ధి చేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఉన్నటువంటి గంట ఉంటుంది కదా, ఖచ్చితంగా గంట కొట్టండి. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షసాం
కంటలు చెప్పరా.
ఇది హస్తం ప్రక్షాళ్య.
అమ్మా
ఇప్పుడు ముక్కు పట్టుకున్నారు కదమ్మా, చెయ్యి శుద్ధి చేసుకోండి.
గంట గంట ఒకటే కాదు, ఒక
చెయ్యి శుద్ధి చేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఉన్నటువంటి గంట ఉంటుంది కదా, ఖచ్చితంగా గంట కొట్టండి. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షసాం కుర్వే కంఠారవం భక్త్యా దేవతా.
ఆహ్వానలాంఛనం ఇతి ఘంటానాదం కృత్వా కుసుమాక్షతాం గృహీత్వా. గంటను పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనిషి శ్రీశైల మహాక్షేత్రే శ్రీశైల మహాక్షేత్రస్య వాయవ్య దిగ్భాగే తెలంగాణ రాష్ట్రే సమస్త బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శాలీవాహన శకే ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే స్వస్తి శ్రీ చాంద్రమానేన.
అది కట్ చేయాలా? తెలంగాణ రాష్ట్రాన్ని కట్టాలా?
ఇప్పుడు మనము పంచాంగానికి అంటే పెద్దవాళ్ళ నుండి చిన్నవాళ్ళ దాకా ప్రతి ఒక్కరి పేరు కూడా మనసులోనే స్మరణ చేసుకోండి.
తీయ ఒకసారి
సకల గోత్రోద్భవస్య సకల నామధేయస్య సబాంధవస్య సపరివారస్య చ. అలా మీరు మనసులో గోత్రనామాలు స్మరణ చేసుకున్న తర్వాత నేను చెప్పిన విధంగా మీరు చెప్పాలి. ఒక్కసారి చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం సహ పరివారాణాం క్షేమ స్థేమ ధైర్య స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ప్రాప్త్యర్థం వినాయక చవితి సందర్భేన మహాగణపతి పూజాంచ అహం కరిష్యే.
మమ అస్మాకం సహ కుటుంబాన సహ పరిమాణాన క్షేమ క్షేమ ధైర్య స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం భగవద్భక్తి ప్రాప్త్యర్థం వినాయక చవితి సందర్భేన మహాగణపతి పూజాంచ అహం కరిష్యే.
ఓం ఒక పువ్వుతోని స్థల శుద్ధ్యర్థం మనము బయటికి వెళ్ళి తెచ్చినటువంటి ద్రవ్య శుద్ధ్యర్థం ద్రవ్య పైన వెయ్యండి.
వినాయకుడు వెయ్యి ఇందులో వెయ్యి. దాంట్లో నీళ్ళు పట్టి నాది
ఆ తర్వాత మనము శుద్ధి కావాలి కాబట్టి ఆత్మ శుద్ధ్యర్థం ఆత్మశుద్ధ్యర్థం కరిష్యే.
అది వేసుకుంటుందంటే చెయ్య.
అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః.
నువ్వు వేసుకో, నువ్వు వేసుకో, నీళ్ళు వేసుకో.
ఇప్పుడు శుద్ధి చేసిన తర్వాత ఆ కలశంలో పసుపు, కుంకుమ, అక్షంతలు వేయండి. ఓం కలశ బ్రహ్మ మధ్యే మాతృగణాం స్మృతాః కుక్షౌ తు సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేద సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితాః సర్వే కలశాంబు సమాశ్రితాః.
గాయత్రీ చైవ సావిత్రి శాంతిః పుష్టికరే తథా ఆయాంతు మమ శాంత్యర్థం దురితక్షయకారకాః. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతే నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఇలా ఆ యొక్క కలశం పైన ఇలా అరచేయి పెట్టండి, ఇలాగా మీరు పెట్టండి, చెప్పండి.
అటు అటు.
గంగే చ యమునే చ గోదావరి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
గంగే చ యమునే చ గోదావరి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
అలా వదిలేసేయండి. ఇప్పుడు గణపతికి స్వామి దశాధనం శ్రీ మహాగణాధిపతయే నమః. ఇప్పుడు మీ చేతిలో ఉన్నటువంటి అక్షంతలు గణపతి పసుపు వినాయకుడు ఉన్నాడు కదా, అక్కడ ఐదు సార్లు వేయండి. ఓం గం గణపతయే నమః అనుకుంటూ వేయండి.
ఓం గణపతయ నమః.
ఓం భూ మహాగణపతి మావాహయామి, ఓం భువః మహాగణపతి మావాహయామి.
ఓం గణపతయ నమః. ఓం గణపతయ నమః. ఓం గణపతయ నమః. ఓం గణపతయ నమః.
నీళ్లతోని అభిషేకం చేయండి. ఓం మహాగణాధిపతయే నమః.
నీ ఎదురు పెట్టుకొస్తుంది. ప్లేట్లో పెట్టుకో.
ఓం పరమానంద బోధాబ్ధౌ నిమగ్న నిజమూర్తయే సాంగోపాంగమిదం స్నానం కల్పయామి ప్రసీద మే.
ఇక్కడికి వచ్చేస్తాం.
శ్రీ మహాగణాధిపతయే నమః.
బయటికి వెళ్ళకో, కుక్కలు ఉన్నాయి.
శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నాన నీళ్లు డైరెక్ట్ గా వేయండి, ఇలా వేసేయండి. ఇలా చక్కగా స్వామివారికి అభిషేకము చేసిన తర్వాత స్వామివారికి పంచామృతాలు అంటే పాలు, పెరుగు, తేనె. ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమ వృక్షాజినః సురభినో ముఖాకరప్రణ అయోగుంషితారిషత్ దధ్నా స్నాపయామి. మధువాతా రుతాయతే మధుక్షరంతి సింధవః మాద్వీర్ణ సంతోషదీః మధునక్తముదోషసే మధుమత్పార్థివ గుమ్రజః మధుద్యౌరస్తు నః పితా మధుమాన్ నో వనస్పతిర్మధుమాగుం అదాభ్యః.
లేదు పట్టుకో, గట్టి పట్టుకో, రాలిపోద్ది చేతిలోంచి.
మహాగణామయో భువస్తాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షతే యో వః శివతమో రసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జిన్వథ.
లేదు, నేను పెడతాను, నేను పెడతాను. పోసేస్తాను. చిన్నగా పోసే.
ఇప్పుడు మహాగణాధిపతి మీద కూడా నీళ్లు ప్రోక్షణ చేయండి. ఓం
పట్టుకో, చేయి పట్టుకో.
ఏంటి తొడ్డానికి ఆ?
నిమగ్న నిజమూర్తయే. ఆ పెద్ద వినాయకుడి మీద కూడా నీళ్లు ప్రోక్షణ చేసిన తరువాత
తొడ్డానికి అది ఇచ్చే తుడిసేస్తాం.
తుడ్డన కాదు, టవల్లో వేయాలి.
ముందుగా వస్త్రం పెట్టాలన్నమాట. ఓకేనా? మనము నీళ్లు ప్రోక్షణ చేయగానే రెండు తయారు చేసుకోండి.
దూదున్నా కొత్త దూదున్నా తుడవచ్చు.
మీ దగ్గర వస్త్రాలు మనం మామూలుగా వత్తులతోని కూడా రెడీ చేసుకోవచ్చు ఇలాగా. అలా చేసుకున్న తర్వాత పసుపు వినాయకుడు ఉంటాడు కదా, అక్కడ పెట్టండి. ఓం అభివస్త్ర సువసనాన్యర్షాభిధేనుస్తుదుగా పూజమానా అభిచంద్రాభర్గవేనో హిరణ్యభిశ్వాన్ రతినో దేవసోమా.
జ్యోతి
వస్త్రము సమర్పణ చేసిన తర్వాత యజ్ఞోపవీతం పెడతారు పసుపు వినాయకుడికి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రతిముంచ శుభ్రం.
బాగున్నా కొబ్బరికాయలు అక్కడ తెచ్చుకోలేదు.
యజ్ఞోపవీతము మరియు వస్త్రం సమర్పణ చేసిన తర్వాత పసుపు కుంకుమ అక్షంతలు వేయాలి. ఎక్కడ?
పసుపు కుంకుమ
ఆ గణపతి దగ్గర కూడా మీరు యజ్ఞోపవీతం వేయాలి. పెద్ద వినాయకుడి దగ్గర కూడా మర్చిపోకండి, నేను ముందే వేసేసాను, మీరు కూడా ఖచ్చితంగా వేయండి.
ముందు పసుపు వేయి, కుంకుమ వేయి, అప్పుడు అచ్చింతలు వేయి.
వస్త్రం కూడా నేను ముందే సమర్పణ చేశాను కాబట్టి మీరు చెయ్యకపోతే గనక చేసేయండి. ఓకే, ఇప్పుడు పసుపు కుంకుమ అక్షంతలు వేయండి. ఓం హరిత్యం అతఛాంతిం ప్రయచ్చమే. అక్షంతలు కూడా వేయండి. ఓం ఆయనేతే పరాయనే ధూర్వారోహంతు పుష్పిణీః రథాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహాయిమే. చేసేయండి. నైవేద్యం ఇది పక్కన పెట్టండి. నైవేద్యం ఇక్కడ పెట్టండి అమ్మా అందరు కూడా. మీ దగ్గర ప్లేస్ ఎలా ఉంటే అలాగా, మండపంలో ప్లేస్ ఉంటే అక్కడైనా సరే పెట్టవచ్చు. కింద ఇలా పెడితే ముగ్గు వేసి పెట్టాలి, అలానే పెట్టద్దు. అలా నైవేద్యం సమర్పణ చేయండి. మీరు ఏదైనా సరే ఏ ఎన్ని నైవేద్యాలు చేసుకున్నా సరే స్వామివారి దగ్గర పెట్టి స్వామివారి దగ్గర సమర్పణ చేయండి.
ఒక అగరత్తి తీసి దీపం
ఇప్పుడు గంట కొట్టుకుంటూ నైవేద్యం నీళ్లు ప్రోక్షణ చేయండి.
గంట కొట్టు.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
గంట మళ్ళీ మళ్ళీ
సత్యం స్వరతేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తరణమది అవసరార్థం శ్రీ నారీకేలకండ శర్కర కదలి ఫల మహానైవేద్యం నివేదయామి.
ఇలా పట్టుకుంటే సౌండ్ రావు.
ఓం ప్రాణాయ. ఇలా రెండు రెండు అరటి పండ్లు ఇలా పెట్టుకోండి.
పూజ అదే ఇదే
తర్వాత దాంట్లో రెండు వక్కలు పెట్టుకోండి. రెండు వక్కలు.
ఒక్కలు
అదే విధంగా దాంట్లో ఎంతో కొంత ఒక పదకొండు రూపాయలు లేదా రూపాయి బిల్ల ఏదైనా సరే మీరు పెట్టుకోవచ్చు.
అక్కడ ఉన్నాయి బాబాయ్. ఉండు అయితే తెస్తున్నాను.
పెట్టుకొని స్వామివారికి సమర్పణ
ఒక్కలు ఎక్కడ ఒక్కలు
అమ్మ పళ్ళులో ఉన్నాయి.
చెయ్యండి. ఒక రూపాయి బిల్ల పెట్టుకుంటున్నాను, మీరు కూడా అలా పెట్టుకోండి.
ఆ పళ్ళులో ఉంటాయి.
అలా పెట్టుకొని స్వామివారి దగ్గర ఇలా మనస్ఫూర్తిగా ఇలా పెట్టేసేయండి.
ఫ్లవర్ బాక్స్ చెక్క కూడా బుక్స్ ఇదిగో.
తాంబూలం సమర్ప. ఇప్పుడు చెప్పండి అమ్మా అందరు కూడా. ఇప్పుడు ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం ఫూగీ ఫల తాంబూలం సమర్పయామి.
ఏం కావాలా?
ఇప్పుడు తాంబూలం సమర్పణ చేసిన తర్వాత స్వామి సహితం నమామి. కర్పూర మహామంగళ ఆనంద నీరాజన దీపం దర్శయామి.
నాకు శివ శివ
నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఎప్పుడైనా సరే స్వామి వారికి మూడు సార్లు చూపించిన తర్వాత నీళ్లు ఇక్కడ ప్రోక్షణ చేసి మనము హారతి కళ్ళకు అద్దుకోవాలి. ఇలా ఇలా మూడు సార్లు మీరు కూడా కళ్ళకు అద్దుకోండి. హారతి కళ్ళకు అద్దుకున్న తర్వాత ఇప్పుడు చేతిలో కొన్ని అక్షంతలు పట్టుకొని కథను శ్రద్ధగా వినుకుంటూ కూర్చోవాలి. కథ ప్రారంభమవుతుంది. వినాయక చవితి వ్రత కథ ప్రారంభ.
మొత్తం అంతా తీసుకో తీసుకో.
ముందుగా చేతిలో అక్షంతలు పట్టుకోండి. ఇప్పుడు వ్రత కథను శ్రద్ధగా వినుకుంటూ కూర్చోండి. విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కంద పూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శ్రీ మహాగణాధిపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంత్యః ప్రచోదయాత్. ఒక్కసారి మీరు కూడా చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురువే దేవ సర్వకార్యేషు సర్వదా.
అలా ఆ మంత్రం చెప్పిన తర్వాత స్వామి వారి దగ్గర ఆ, పాదాల దగ్గర వేసేయండి అక్షంతలు. అలా అక్షంతలు వేసిన తర్వాత స్వామి వారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. మీరు వినాయకుడు ఎన్ని రోజులైనా సరే కూర్చోబెట్టుకోవచ్చు. మూడు మూడు రోజులు లేదా ఐదు రోజులు లేదా తొమ్మిది రోజులు, ఓకేనా? అలా కూర్చోబెట్టుకోవచ్చు. కింద కూర్చోండి. ఇప్పుడు అంటే స్వామి వారి దగ్గర మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని ఒక్కసారి కొన్ని అక్షంతలు తీసుకొని స్వామి వారి దగ్గర ఉన్నటువంటి అక్షంతలు ఇక్కడ సమేత మల్లికార్జున స్వామి శ్రీ మహాగణాధిపతి సుప్రీత సుప్రసన్న వరదా భవతు. ఏతత్ఫలం శ్రీ విఘ్నేశ్వర పాదారవిందార్పణమస్తు. నీళ్లతోని ఇలా కిందికి వదిలేసేయాలమ్మా, గుర్తుపెట్టుకోండి.
పన్నులో కొంచెం
పల్లెలు
నీళ్లతోని ఇలా కిందికి వదిలేసిన తర్వాత చివరికి ఏం చేస్తారు అని అంటే మనస్ఫూర్తిగా వినాయకుడిని వేడుకున్న తర్వాత తీర్థ ప్రసాదాలు స్వీకరించండి.
ఆ పల్లెలోకి వదిలేండి.
ఓకేనా? తీర్థం తీసుకోండి, తీర్థ ప్రసాదాలు స్వీకరించండి.
ఒకసారి గుంజులు తీయండి.
గుంజలాడు తీయండి.
అక్షయకరం శ్రీ
పడిపోతావు రోజీ.
రెడీయా? రెడీ రెడీ.
మహాగణపతి దేవత తీర్థ ప్రసాద పాదోదకం పావనం శుభం.
చాలమ్మా.
వీడికి కాదు.
స్లోగా తీయాలి.
అమ్మ ఇక్కడికి పూజ అంతా కూడా సంపూర్ణంగా సమాప్తమైంది.
పూజ అయిపోయిన తర్వాత అదే రోజు మరి వినాయకుని కలపడం జరిగిందండి. దానికోసం మా పెద్ద పిల్ల చిన్నపిల్ల కూడా చిన్న వినాయకుడిని పెద్ద వినాయకుడిని కూడా తీసి మరి ఎత్తి జై బోలో గణేష్ మహారాజ్ అంటూ ఎత్తి నెత్తిమీద పెట్టుకున్నారండి. నెత్తిమీద పెట్టుకొని ఊరేగించుకుంటూ తీసుకెళ్ళి నిమజ్జనం చేయడం జరిగిందండి. ఆ వీడియో కూడా మీరు చూద్దరు కానీ ఒకసారి ముందుకు రండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. రైట్, అలా నించండి, ఇద్దరు ఒక దగ్గర నించోండి. బయటకు వచ్చి బయటకు వచ్చి ఇంకా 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 పైకి అదికే అలా నుంచో అలా నుంచో అలా నుంచో అలా నుంచో తగులుతాయి తగులుతాయి అన్నీ తగులుతాయి. అలా ఆగండి. రా అదే చిక్కి ఎదరికి రా నువ్వు. నించాలి నించాలి నించాలి. రైట్ రైట్, అలా చూడు. హాయ్ అను చెయ్యి పర్లేదు.